Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ karmic సిస్టర్ సీక్రెట్ సొసైటీతో చేతులు కలిపి మీ విషయంలో కుట్రలు చేస్తున్నారంట. ఎవరో సిస్టర్ మీకు తెలుసా? ఏ విధంగా కుట్రలు చేస్తున్నారు, ఏం జరిగింది అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఓకే, నా వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ ఇంటి గుమ్మం ముందు దీనిని వేస్తున్నారంట. ఎవరు, ఎందుకు, ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో, అసలు ఏం వేస్తున్నారు, ఎవరు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకా చూడకపోతే వెంటనే చూసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్ వారి యొక్క karmic సిస్టర్ సీక్రెట్ సొసైటీతో ఏదో చేస్తున్నారట. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా అంటండి. ఏంటి ఏంజల్ స్ట్రాంగ్గా? మీరు స్ట్రాంగ్గా విక్టరీ సాధించేస్తున్నారు, తను మీ మీద జలసీగా ఫీల్ అవుతున్నారు. ఎస్, మీ లైఫ్లో ఒక లవ్ పార్ట్నర్, హస్బెండ్ ఉండకూడదు అని అనుకుంటున్నారంట ఈ టాక్సిక్ సిస్టర్. ఎస్, అందుకని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి తను తప్పించుకోవాలి అని అనుకుంటుందంట. కానీ వెన్నుపోటు వేయడానికి అవకాశం లేదండి. దారులు వెతుకుతున్నారంట. ఎవరు ఏంజల్ ఈ టాక్సిక్ సిస్టర్? ఏంజిల్ ఎవరు? ఎవరు తను? Partner, father bride, father side వాళ్ళండి. New beginning. ఎలాగైనా మీరు చేస్తున్న పనిని ఆపాలి అని ఆలోచిస్తుంది తను. అందుకని నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారు నెగిటివ్ ఎనర్జీస్ చేసి. కానీ ఏ రకంగా కూడా వాళ్ళు అనుకుంది పని చేయట్లేదండి. 0202. ఎస్, పార్ట్నర్కి సంబంధించి గొడవలు పడేలాగా, అంటే భార్యాభర్తలు గొడవలు పడేలాగా, మ్యారేజ్ అయిన వాళ్ళు భార్యాభర్తలు అంటే మ్యారేజ్ కాని వాళ్ళు వారి తల్లిదండ్రులు గొడవలు పడేలాగా తను చేస్తున్నారంట. Yes, past separation, heart break ఎవరైతే ఉన్నారో బ్రేకప్ వాళ్ళతో చేతులు కలిపారంట. మీ వెనుక కుట్రలు చేస్తున్న వాళ్ళందరిలో వాళ్ళు కూడా కొత్తగా చేరారంటండి. సో మిమ్మల్ని ఏడ్పించాలి అని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి అందుకని వాళ్ళతో చేతులు కలిపి ఏ రకంగా వాళ్ళతో చేతులు కలిపి మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది అని అనుకుంటుందంట. ఎలాగైనా ఆపేయాలి అనుకుంటుంది మీ లైఫ్ని ముందుకెళ్లకుండా, విక్టరీ సాధించకుండా. Yes, intuition correct. ఇంకా చెప్పండి ఏంజిల్స్, తను ఏ రకంగా అయితే చేతులు కలిపి మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసిందో అది తనకే రివర్స్ వెళ్ళిపోయాయి. కంగ్రాచులేషన్స్ అండి. తను చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ వెళ్ళిపోయాయి. అండ్ తను నేర్పిస్తుందంట, వాళ్ళకి నేర్పిస్తుందంట, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటుందంట.
కానీ అనుకుంది జరగలేదండి. ఏదైతే జరగాలనుకున్నారో అది వాళ్ళ విషయంలోనే జరిగింది. ఎందుకంటే మీరు డివైన్ చైల్డ్ అండి, డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారు. మిమ్మల్ని ఏ తప్పు చేయకుండా కొంతకాలం అయిపోయింది గతంలో karmic టైము. సో ప్రస్తుతం మీ టైం నడుస్తుందండి. వాళ్ళు ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా సరే వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడతారు. అండ్ ఇవన్నీ కూడా జస్ట్ నామమాత్రానికే కానీ డివైన్ చైల్డ్ మీద పనిచేయవండి. వారి కర్మలు అనుభవించడానికే మీ జోలికి వస్తున్నారు. ఎస్, ఆల్రెడీ విషయంలో సేమ్ అదే పని చేసి పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో డబ్బుల కోసం మీ దగ్గరకు వచ్చి గేమ్ ఆడి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ డబ్బుల కోసం రావడానికి అవకాశం లేదు. సో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు ప్రజెంట్. వాళ్ళు అనుకుంది జరగలేదు అని చెప్పి డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళు మీ మీద గొడవకు పంపిస్తున్నారంట అవకాశంగా తీసుకొని. ఎస్, మీరు డబ్బులు సంపాదించేస్తున్నారు. వాళ్ళ లైఫ్లో ఏదైతే మీ లైఫ్లో లేకుండా చేయాలి అని చెప్పి మీకు బ్యాక్ స్టంప్ వేసి ఏడిపించారో, నమ్మించి ద్రోహం చేశారో, అంటే వాళ్ళ మ్యానిపులేషన్స్తో లైఫ్ ఇంకేమీ లేదు అన్నట్టుగా ఆ స్టేజ్కి మిమ్మల్ని తీసుకెళ్ళి కావాలని ఎమోషనల్ డ్రామా ఆడి వాళ్ళు చేసిన డ్రామా ఏదైతే ఉందో ఇప్పుడు అవన్నీ కూడా పటాపంచలు అయిపోయాయి. తిరిగి మీ లైఫ్లో జస్టిస్ చూస్తున్నారు. మీరు ఒక కొత్త లైఫ్ని, ఒక కొత్త హోప్ని చూస్తున్నారు. ఏ రకంగా కూడా వాళ్ళు మీకు జరగాల్సిన జస్టిస్ని ఆపలేరండి. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, సోల్మేట్తో మ్యారేజ్ కన్ఫర్మ్, మీ పార్ట్నర్తో మీరు కడదాకా కలిసి ఉంటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీ డివైన్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారోనండి క్లియర్గా అంటే క్లియర్గా ఈ పాస్ట్ పర్సన్ని, సీక్రెట్ సొసైటీని, మీ వెనకాల పనిచేస్తున్న, మీరంటే ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్న వాళ్ళని కొట్టి పడేశారండి. అండ్ ఎస్, అబ్జర్వ్ చేస్తున్నారంట, ఎలాగైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి. ఛాన్స్ లేదండి, విక్టరీ కనిపిస్తుంది మీ లైఫ్లో, ఓకేనా? సో ఆల్రెడీ డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఇదిగోండి, ఇక్కడ ఒక విక్టరీ, ఇక్కడ ఒక విక్టరీ, డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఏంజల్స్. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్ విక్టరీ అండి, ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఏడ్పించాలి వాళ్ళన్న అనుకున్న వాళ్ళందరికీ కూడా మీ జీవితం ఒక మంచి వాళ్ళకి గుణపాఠం అవుతుంది, ఓకేనా? ఎస్, మీ పేరు, మీ గౌరవం, మీ మర్యాద రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. వారు చేస్తున్న పనులు ఏదైతే ఉన్నాయో అగేనిస్ట్గా మీకు, మీ దేవుడికి, వాళ్ళు మీతో కాదండి, మీ దేవుడితో పోరాటం చేస్తున్నారు. మీకు ఎదురు తిరగట్లేదు, మీ దేవుడికి ఎదురు తిరుగుతున్నారు. మీరు ఒక దేవుడిని నమ్ముకున్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు అంటే మిమ్మల్ని వాళ్ళు మీరు ఏ తప్పు చేయకుండా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు అంటే అది వాళ్ళు మీ దేవుడిని పరీక్షిస్తున్నట్టు, మీ దేవుడి సహనాన్ని పరీక్షిస్తున్నట్టు, ఓకేనా? So no need to worry. మీ కంట్రోల్లో లేని ఏ సిచ్యువేషన్ అయినా సరే మీరు హ్యాండిల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇబ్బంది పెడితే మీ దేవుడు చూస్తూ ఊరుకోడు. సో డైరెక్ట్గా మీ డివైన్ చెప్పండి, అండ్ వాళ్ళని ఫిజికల్గా మీరే ఏదైనా యాక్షన్ తీసుకోవాలని నిర్ణయించుకుంటే సాక్ష్యాలు కానీ, దారులు కానీ, అవకాశాలు కానీ ఇమ్మని చెప్పండి. లేదా కంప్లీట్గా మోస్ట్లీ మీకంటే కూడా మీ దేవుడు ఇంకా వేగంగా చేసేస్తాడు. సో మీరు ఏ విధంగా వాళ్ళకి శిక్ష వేయగలరో దానికి 100 రెట్లు శిక్ష మీ దేవుడు వేయగలుగుతారు. సో వాళ్ళకే అప్పచెప్పండి, ఓకేనా? మోస్ట్ ప్రాబబ్లీ ఎందుకంటే మీ లైఫ్లో విక్టరీ చూపిస్తుంది, ఇప్పుడు జస్టిస్ చూపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు వాళ్ళని లైఫ్లో ఆడిన ఆటలకి ఇప్పుడు వాళ్ళ కర్మ స్టార్ట్ అయింది, మీకు విక్టరీ స్టార్ట్ అయింది. సో ఈ టైంలో వాళ్ళ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కంటే కూడా మిమ్మల్ని మీ మీద ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీకు ఎక్కడైతే మంచిది, ఏదైతే కోల్పోయారు, ఏం చెయ్యాలనుకున్నారు వాటి మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టి దానిని కంటిన్యూ చేయండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, క్వీన్లా ఉందండి మీ ఎనర్జీ. మీరు అనుకుంటుంది కరెక్టే. వాళ్ళు మిమ్మల్ని చూసి అసూయగా ఫీల్ అవుతున్నారు, కానీ మిమ్మల్ని బాధ పెట్టడానికి మీ డివైన్ వాళ్ళకి ఏ రకంగా కూడా దారి చూపించట్లేదు, అవకాశం లేదు, అసలు దారి కూడా లేదు, ఓకేనా? సో వాళ్ళ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. వారి కర్మకు వాళ్ళని వదిలేయండి, వాళ్ళు మీ దగ్గరకు హెల్ప్ అడుగుతారు. ఓకే, ఈ reading నేను మళ్ళీ చేస్తానండి, ఓకేనా? వాళ్ళ యొక్క సిచ్యువేషన్ ఏంటి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది నేను ఎనర్జీ reading చేస్తానండి. సో మీ విషయంలో వాళ్ళు ఇన్వాల్వ్ అయినందుకు పెట్టుబడులు అయితే ఖచ్చితంగా వాళ్ళకి రావాలి, రాలేదు, నష్టమే జరిగింది. అంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన డబ్బులు ఒకటే కాదండి, ఎనర్జీ, టైం, ఏదైతే వాళ్ళు మీ వెనుకకు చేసిన కుట్రలు ఉన్నాయో దానివల్ల వాళ్ళకైతే మంచి జరగలేదు ఖచ్చితంగా. ఎస్, వాళ్ళే నష్టాల్లో ఉన్నారండి. అంటే వాళ్ళు చేసింది వాళ్ళకి రివర్స్ అయిపోయింది. మీకు సెలబ్రేషన్ లేకుండా చేద్దామని వాళ్ళ జీవితంలో సెలబ్రేషన్ లేకుండా చేసుకున్నారు వాళ్ళు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలన్నా, reading tarot reading నేర్చుకోవాలనుకున్నా సరే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ చెప్తానండి. Thank you for watching.